Audio Jungle. Audio Jungle.
National Institute of Technology Warangal నిట్లో నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషను మనకి ఇరవై తొమ్మిది నవంబర్న విడుదల చేయడం జరిగింది. అప్లికేషన్స్ నవంబర్ ముప్పయో తేదీ నుండి అందుబాటులో కలవు. దరఖాస్తు చేసుకోవటానికి ఆఖరు తేదీ జనవరి ఏడు, అంటే జనవరి ఏడవ తేదీలోపు ఈ నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేసుకోవటానికి దరఖాస్తు చేసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ పోస్టుల విషయానికి వచ్చేసరికి చూడండి, Principal and scientific technical officer, principal students activity and sports officer, deputy registrar పోస్టులు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సివిల్ పోస్టులు, assistant registrar, assistant engineer, superintendent, junior engineer, library and information assistant, student activity and sports assistant, senior assistant, junior assistant, office attendant, lab attendant. మొత్తం యాభై ఆరు పోస్టులు ఉన్నాయి. యాభై ఆరు పోస్టులు కూడా నాన్ టీచింగ్ పోస్టులు. చూడండి, ఒక్కో పోస్టుకు సంబంధించిన క్వాలిఫికేషన్ చూద్దాం మనం. చూడండి, ప్రిన్సిపాల్ సైంటిఫిక్ టెక్నికల్ ఆఫీసర్ పోస్ట్కి జీతం వచ్చేసరికి లక్షా నలభై నాలుగు వేల రెండు వందల రూపాయల జీతం ఉంది. ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్. వయసు వచ్చేసరికి యాభై ఆరు సంవత్సరాలు. బీఈ, బీటెక్, ఎంసీఏ, ఎంఎస్సి చేసిన వాళ్ళు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలాగే ప్రిన్సిపాల్ సైంటిఫిక్ ఆఫీసర్ పోస్ట్, దీనికి కూడా క్వాలిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే ఈ పోస్టుల్ని భర్తీ చేస్తున్నారు. తర్వాత principal student activity sports officer, దీనికి వచ్చేసరికి జీతం వచ్చేసరికి లక్షా నలభై నాలుగు వేల రెండు వందలు, డైరెక్ట్ రిక్రూట్మెంట్. యాభై ఆరు సంవత్సరాల లోపు ఉన్న వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు.
Masters degree physical education or masters degree in sports సైన్స్లో అరవై శాతం మార్కులు ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ కూడా పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి. తర్వాత డిప్యూటీ రిజిస్ట్రార్ పోస్ట్, దీనికి డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయల జీతం ఉంది. అలాగే రిజర్వేషన్ not applicable ఈ పోస్టుకి, యాభై ఆరు సంవత్సరాలు దాటకూడదు. అలాగే దీనికి సంబంధించిన మాస్టర్స్ డిగ్రీ చేసి ఉండాలి, యాభై ఐదు శాతం మార్కులతో మాస్టర్స్ డిగ్రీ చేసి ఉండాలి ఈ పోస్టు దరఖాస్తు చేసుకున్నవారు. తర్వాత పోస్టు అసిస్టెంట్ రిజిస్ట్రార్ పోస్టు, దీనికి జీతం వచ్చేసరికి యాభై ఆరు వేల వంద ఇక్కడ ఇవ్వటం జరిగింది. అలాగే యాభై ఆరు సంవత్సరాల లోపు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే క్వాలిఫికేషన్ వచ్చేసరికి మేనేజ్మెంట్, ఇంజనీరింగ్, లా చేసి ఉండాలి. వీరు మాత్రమే ఈ పోస్టుకి దరఖాస్తు చేసుకోవాలి. తర్వాత ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టులు యాభై ఆరు వేల వంద జీతం వచ్చేసరికి, ఇది డిప్యుటేషన్ పోస్ట్. తర్వాత క్వాలిఫికేషన్ వచ్చేసరికి బిఈ బీటెక్ చేసి ఉండాలి. వారెవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత పోస్టు అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులు, ఇది కూడా డిప్యుటేషన్ పోస్టు, నలభై నాలుగు వేల తొమ్మిది వందల జీతం. బిఈ బీటెక్ చేసిన వారు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత పోస్టు సూపరింటెండెంట్ పోస్టు, ముప్పై ఐదు వేల నాలుగు వందల జీతం, డైరెక్ట్ రిక్రూట్మెంటు, ముప్పై సంవత్సరాలు వయసు దాటకూడదు. Bachelors degree, first class bachelors degree చేసిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత జూనియర్ ఇంజనీర్ పోస్టు, దీనికి ముప్పై ఐదు వేల నాలుగు వందల జీతం, ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్, ముప్పై సంవత్సరాలు దాటకూడదు. బిఈ బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేసిన వారు, డిప్లొమా కానీ సివిల్ ఇంజనీరింగ్ కానీ చేసిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. Library and information assistant post, ఇది ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టు, జీతం వచ్చేసరికి ముప్పై ఐదు వేల నాలుగు వందలు. First class bachelor degree in science and commerce, అంటే బీఎస్సీ కానీ బీకామ్ కానీ బీఏ కానీ ఎవరైనా సరే ఈ పోస్టుకి దరఖాస్తు చేసుకోవచ్చు.
తర్వాత పొట్టు post student activity and sports activity post. ఇది కూడా ముప్పై ఐదు వేల నాలుగు వందల జీతం, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేస్తారు. Bachelor's degree first class degree physical education చేసిన వారు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత సీనియర్ అసిస్టెంట్ పోస్టులు, డైరెక్ట్ రిక్రూట్మెంట్, ముప్పై మూడు సంవత్సరాలు దాటకూడదు, ఇరవై ఐదు వేల ఐదు వందల జీతం. ఇంటర్మీడియట్ చదివిన వారు ఎవరైనా సరే ఈ పోస్టుకి దరఖాస్తు చేసుకోవచ్చు. జూనియర్ స్టూడెంట్ అసిస్టెంట్ పోస్టు ఇరవై ఒక్క వేల ఏడు వందలు, డైరెక్ట్ రిక్రూట్మెంట్, ఇంటర్మీడియట్ పూర్తయిన వాళ్ళు ఎవరైనా దరఖాస్తులు చేసుకోవచ్చు ఈ పోస్టు. ఆఫీస్ అటెండెంట్ పోస్టులు పద్దెనిమిది వేలు, డైరెక్ట్ రిక్రూట్మెంట్, ఇంటర్మీడియట్ చేసిన వారు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ల్యాబ్ అటెండెంట్ పోస్టులు పద్దెనిమిది వేలు, డైరెక్ట్ రిక్రూట్మెంట్. అలాగే ఇంటర్మీడియట్లో సైన్స్ చదివిన వారు ఎవరైనా సరే, అంటే ఎంపీసీ చేసిన వారు, బీఎస్సీ చేసిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ అర్హతలు ఉన్న వారు ఎవరైనా దరఖాస్తు చేసుకోండి. అయితే టెన్ ఇయర్స్ పీడబ్ల్యూడి వారికి ఎగ్జామ్షన్ ఉంది, అంటే ఏజ్లో రిలాక్సేషన్ ఉందన్నమాట. కాబట్టి ఇచ్చిన ఏజ్కి ఆ పది సంవత్సరాలు కలుపుకుని కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి వెయ్యి రూపాయలు non refundable fee. In case of unreserved O B C కానీ ఈడబ్ల్యూఎస్ వారికి మాత్రమే వెయ్యి రూపాయలు. ఇది డైరెక్ట్గా ఆ వెబ్సైట్లో మనం పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి ఉమెన్ క్యాండిడేట్స్కి ఫీజు అయితే లేదు, వారు ఫీజు లేకుండానే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఇంకా విషయాలు కొల్లేసరికి మనం చూద్దాం. ఎలా అప్లై చేసుకోవాలి, చాలా ఎలా అప్లై చేయాలనేది చూద్దాం. మనం మనం చెప్పాం కదా ముందే, నవంబర్ ముప్పై నుండి అప్లికేషన్లు ఆన్లైన్లో ఉన్నాయి. జనవరి ఏడు వరకే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ ఈ వెబ్సైట్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. డిస్క్రిప్షన్ నందు నేను లింక్ ఇస్తాను, అక్కడ నుండి మీరు దరఖాస్తు చేసుకోండి.
అలాగే ఎవరైనా డిప్యుటేషన్లో పనిచేస్తున్న వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీ దరఖాస్తు చేసుకుంటే, లేదా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ మరలా ఈ పోస్టులు దరఖాస్తు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకున్న తర్వాత మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆ వెబ్సైట్ ద్వారా మీరు ఫీజు చెల్లించి అప్లికేషను సబ్మిట్ చేయొచ్చు ఆన్లైన్లో. మంచి జీతంతో కూడుకున్న పోస్టులు కాబట్టి మీరు అప్లై చేసుకోండి. Thank you for watching this video.